బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ ని గోవాలో అరెస్టు చేశారు పోలీసులు. గోవా కోర్టులో జానీ మాస్టర్ ని హాజరుపరిచిన పోలీసులు పీటీ వారెంట్ కింద హైదరాబాద్ తరలించబోతున్నారు. జానీ మాస్టర్ ను హైదరాబాద్ తరలించి రహస్య ప్రదేశంలో విచారణ చేయబోతున్నారు. రేపు కోర్టులో జానీ మాస్టర్ ని హాజరుపరిచే ఛాన్స్ ఉంది. మొత్తానికి ఇటు జానీ మాస్టర్ ఎదుర్కొంటున్న ఈ లైంగిక ఆరోపణల కేసులో ఒక డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది. ఇటు జానీ మాస్టర్ ని గోవాలో అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది పోలీసులు. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాణా అందిస్తారు. రాణా, చెప్పండి, ఇటు గోవాలో పోలీసులు జానీ మాస్టర్ ని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఆ తర్వాత వాళ్ళ ఫర్దర్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతోంది? ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి?
సో ఉదయాన్నే అరెస్ట్ చేశారు. అయితే ఒక సందిగ్ధత అనేది కొనసాగింది. బెంగళూరులో అరెస్ట్ చేశారా లేకపోతే మరేదైనా ప్లేస్లో అరెస్ట్ చేశారనేది కూడా ఒక క్లారిటీ లేదు. ఇప్పుడైతే అఫీషియల్గా క్లారిటీ వచ్చింది. జానీ మాస్టర్ని గోవాలోనే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కోర్టులో ఆయన్ని సబ్మిట్ చేశారు. అక్కడ హాజరుపరిచిన తర్వాత పీటీ వారెంట్ తీసుకొని హైదరాబాద్కి ఇప్పుడు ప్రస్తుతం తరలిస్తున్నటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. అయితే మూడు రోజుల నుంచి కూడా johnny master ఎక్కడ ఒక్క లొకేషన్లో అయితే ఉండట్లేదు. మొత్తం ఏదైతే ఫస్ట్ జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాడు, జమ్మూ కాశ్మీర్లో ఒక రోజు ఉన్న తర్వాత లడక్ వచ్చాడు. లడక్ వచ్చిన తర్వాత నిన్న బెంగళూరుకి వచ్చాడు. బెంగళూరుకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి గోవాకి వెళ్ళాడు. గోవాకి వెళ్ళిన తర్వాత ఆయన రోమింగ్ చేస్తూనే ఉన్నాడు. ముఖ్యంగా దాదాపు నాలుగు టీములు అనేక రకాలుగా కూడా ఆయన కదలికల పైన కూడా కన్నేసి ఉంచారు. ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి అనేది, ఎక్కడ లొకేషన్ అనేసి మొత్తం కదలికలు పెట్టుకున్న తర్వాత ఎప్పటికప్పుడు అతను లొకేషన్స్ మారుస్తూనే ఉన్నాడు. ఏకంగా ఇటు నెల్లూరుకు కూడా ఒక టీం పంపించాల్సి వచ్చింది, బెంగళూరుకు కూడా ఒక టీం పంపించాల్సి వచ్చింది, చెన్నైకి ఒక బ్యామ్ ఒక టీం పంపించాల్సి వచ్చింది. సో ఇంత కన్ఫ్యూజన్స్ ఉంటే నిన్న సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చింది. అతను ఇవాళ నిన్నటి నుంచి ఇవాళ కూడా గోవాలో ఉండబోతున్నాడంటూ కూడా జానీ మాస్టర్ గురించి ఇన్ఫర్మేషన్ రాగానే సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన్ని అదుపులోకి తీసుకున్న నేపథ్యం ఏర్పడుతుంది. అదుపులోకి తీసుకున్నప్పుడు johnny master అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించినట్టుగా మనకు సమాచారం వస్తుంది. అయితే ఆయన అక్కడ పట్టుకొని వెంటనే విచారించిన తర్వాత ఆ పోలీసుల దగ్గరికి ఏదైతే కోర్టులో ఆయన్ని హాజరుపరిచినటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. సో ఇప్పుడు హైదరాబాద్కి తీసుకొస్తున్నారు కాబట్టి ఇప్పుడు అసలైన విచారణ అనేది స్టార్ట్ కాబోతుంది. ఎస్ఓటి పోలీసులు డైరెక్ట్గా నార్సింగ్ పోలీసులకి అప్పచెప్పబోతున్నారు. అప్పచెప్పిన తర్వాత ఆయన్ని ఇప్పుడైతే బాధితురాలు మొత్తం ఇటు మహిళా కమిషన్కి నలభై పేజీలు ఇచ్చింది. తర్వాత రాయదుర్గం పోలీసులు ఫస్ట్ జీరో ఎఫ్ఐఆర్కి ముందు ఆమె కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చింది, మూడు సెక్షన్స్. తర్వాత నిన్న పోక్సో చట్టము, దాంతో తర్వాత అనేక అంశాలు కూడా దీంట్లో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వీటంతా కూడా క్వశ్చన్ చేస్తున్నారు. క్వశ్చన్ చేసి బాధితురాలు కొన్ని ప్రాథమికమైనటువంటి ఎవిడెన్స్ అనేది సబ్మిట్ చేసింది పోలీసులకు కానీ, భరోసా కేంద్రానికి కానీ, అలాగే మహిళా కమిషన్ వద్ద కూడా. సో వాటిని బేస్ చేసుకొని ఇప్పుడు విచారణ చేయబోతున్నారు నార్సింగ్ పోలీసులు. విచారణ చేసిన తర్వాత ఆయన ఇమ్మీడియట్గా ఇక్కడ లోకల్ ఇక్కడైతే ఉప్పరపల్లి కోర్టుకి ఆయన్ని తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిన తర్వాత రిమాండ్కి అయితే తరలించబోతున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. అయితే ఆయన మీద నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంది. దానితో పాటు ఇప్పుడు పోక్సో చట్టం ఖచ్చితంగా కూడా ఆయనకి మెడ చుట్టుకి చుట్టుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా ఎక్కువ ఇంపాక్ట్ ఉన్నటువంటి సెక్షన్సే johnny master మీద పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనిపై నుంచి ఆయన తప్పించుకోవడం అనేది ఇంపాసిబుల్ అంటున్నారు. మరోవైపు ఆయన ఇన్ని రోజులు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి డాన్సర్స్ అసోసియేషన్లో కొంతమంది జానీ మాస్టర్కి అనుకూలంగా ధర్నాలు చేయడానికి సిద్ధమైనట్టుగా మనకు సమాచారం అవుతుంది. దేనికంటే ఎవరైతే బాధితులు కానీ johnny master కానీ మొదట బాధితురాలు johnny master జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఆమె మెలిగినటువంటి సన్నిహితంగా కానీ అవన్నీ కూడా చాలా క్లోజ్గా ఉన్నారు. ఎప్పుడైతే తనకి అవకాశాలు ఇతరుల వద్ద నుంచి స్టార్ట్ అయ్యేదో అప్పటి నుంచి కూడా జానీ మాస్టర్తో డిఫర్ అయ్యి ఈ రకమైనటువంటి పనులు చేస్తున్నది కూడా వారు చెప్తున్నటువంటి అలిగేషన్స్. సో ఆ రకంగా కూడా వారు కూడా ధర్నా చేయబోతున్నట్టుగా మనకు సమాచారంతో కాయను ఒకవైపే చూస్తున్నారు, కాయను రెండో వైపు ఎవరు చూడట్లేదు అనేది కూడా వారు చెప్తున్నటువంటి వర్షన్. సో ఇదే అంశాన్ని కూడా మొన్న film chamber of commerce press మీట్లో కూడా వాళ్ళు ప్రస్తుతించారు. ఎందుకంటే ఇప్పటివరకు మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో అన్ని కోణాల్లో కూడా విచారణ చేయాల్సి ఉంటుంది, అన్ని కోణాల్లో కూడా మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరు తప్పు ఎవరు తప్పు అనేది కూడా క్లియర్గా ఉంది. అయితే బాధితురాలు చెప్తున్నటువంటి స్టేట్మెంట్ ఆధారంగా నాకు పదహారేళ్ల వయసు ఉన్నప్పుడు తర్వాత నేను అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను, అప్పుడే నా పైన లైంగిక దాడి చేశారనేది కూడా చెప్తున్నారు. అయితే ఎప్పుడు మొదటగా తన పైన లైంగిక దాడి చేశారనేది కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ముంబైలో తను ఉన్నప్పుడు నాకు లైంగిక దాడి చేసింది, తర్వాత అది కంటిన్యూ అయింది, తర్వాత తిట్టారు, అందరి ముందు తిట్టారు, లేకపోతే ఎవరన్నా వచ్చినా పరిచయం చేసినప్పుడు కూడా ఈ అమ్మాయి నా గర్ల్ ఫ్రెండ్ లేకపోతే ఇంకో రకంగా చెప్పడము ఇవన్నీ చేయడంతో ఆ అమ్మాయి జీర్ణించుకుపోలేకపోయినట్టుగా మనకు సమాచారం ఉంది. అయితే ఎప్పుడైతే అదర్ హీరోల దగ్గర ఆమె స్వతహాగా అంటే ఇండివిజువల్గా కొరియోగ్రఫీ స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు ఎక్కువగా అయినట్టుగా మనకు సమాచారం ఉంది. సో ఏదేమనుకని అమ్మాయి పైన ఆ అమ్మాయి చెప్తున్నట్టుగా పలుమార్లు అత్యాచారము, బెదిరింపులు, కొట్టడము, తిట్టడము, దానికి తగ్గట్టుగా ఇప్పుడు పోక్సో చట్టం అన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పోలీసులు ఖచ్చితంగా కూడా రిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి. అయితే నిన్న ఒక చిన్న ట్విస్ట్ వచ్చింది. దాదాపు మూడు రోజులు అయిపోయింది, ఇప్పటి వరకు johnny master దొరకలేదు, ఏమైపోయాడు అనేది కూడా మహిళా కమిషన్ ముందు ఆమె రేజ్ చేసినటువంటి పరిస్థితి కాబట్టి దీనిపైన మహిళా కమిషన్ కూడా ఇంటర్వ్యూ అయ్యి ఇంటర్వ్యూ అయిన తర్వాత వాళ్ళు ఒక మహిళా విక్టిమ్కి ఖచ్చితంగా మీరు పూర్తి స్థాయిలుగా పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏదైతే భద్రత కల్పించాలనేసి కూడా వాళ్ళు చెప్పినట్టుగా మనకు సమాచారం అవుతుంది. సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఎట్టకేలకు johnny master మూడు రోజుల తర్వాత దొరికాడు కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా ఏం చేయాలన్న దానిపై కూడా పోలీసుల చేతుల్లో ఉంది. ఫస్ట్ కోర్టులో అయితే ఆయన్ని హాజరుపరచబోతున్నారు. కోర్టు ఎన్ని రోజులు రిమాండ్కి అనుమతిస్తుంది. రిమాండ్ తరలించిన తర్వాత వీళ్ళు కస్టడీకి కోరుతారు. ఎందుకంటే నార్సింగ్ పోలీసులు కస్టడీకి కోరే అవకాశం ఉంది. దాదాపు పది రోజుల పాటు కూడా ఆ జానీ మాస్టర్ని కస్టడీకి కోరే అవకాశం ఉన్నట్టుగా ఉంది. దాంతోపాటు ఇండస్ట్రీలో కొంతమందితో కూడా ఇప్పటికే నార్సింగ్ పోలీసులు ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. వాళ్ళతో కూడా విచారణ కూడా చేస్తున్నారు. క్లోజ్ రిలేటివ్స్ ఎవరున్నారు, జానీ మాస్టర్తో అత్యంత క్లోజ్గా ఉన్నటువంటి వారితో కూడా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసినట్టుగా మనకు సమాచారం ఉంది. అయితే బాధితురాలకు సంబంధించినటువంటి క్లోజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ రికార్డు చేసినట్టుగా మనకు సమాచారం. దాంతోపాటు బాధితురాలకి ఒక సన్నిహితుడు లేకపోతే ఒక ఫ్రెండు, ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడనేది కూడా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది పోలీసులకి. అతని వద్దను కూడా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. ఎందుకు, ఏంటి, ఎప్పుడు జరిగింది, నిజంగానే రేపులు జరిగాయి, పోక్సో కిందకు వస్తుందా, ఆ సమయంలో వీళ్ళిద్దరూ నిజంగానే అతను బలవంత పెట్టాడా ఏంటి అనేది కూడా ఆ పూర్తి స్థాయిలో ఒక ఎంక్వైరీ జరుగుతుంది. అయితే అందరూ చెప్తున్నటువంటి ఏంటంటే జానీ మాస్టర్కి కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువ. ఆ షార్ట్ టెంపర్లో షూట్లో ఉన్నప్పుడు ఆయన గట్టి గట్టిగా అరిసేటోడు, తిట్టేటోడు, అది మాత్రం మాకు తెలుసు.
Right
కానీ వీళ్ళిద్దరి మధ్య పర్సనల్గా రిలేషన్ ఉందనేది మాత్రం మాకు ఎవరికి తెలియదు అని కూడా కొంతమంది చెప్పినట్టుగా మనకు సమాచారం అందుతుంది. Sartaj.
right thank you Rana.